నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా మద్దూర్ మండల్ దుప్పటిగట్టు గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే స్థానికంగా గ్రామంలో సో కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నది. మరి స్థానికంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, సో గత 2 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు, సో నెక్స్ట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి సో వెంకటయ్య గారు అయితే బరిలో ఉండబోతా ఉన్నారు. సో వారి మాటల్లోనే వారు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేమి చేయాలనుకుంటున్నారు, సో వారు స్థానికులు కాబట్టి గ్రామం యొక్క సమస్యలపైన పూర్తి అవగాహన అయితే ఉంటుంది కాబట్టి గెలిచిన తర్వాత ఈ సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా ముందరికెళ్దాం అనుకుంటున్నారు, అసలు వారు సర్పంచ్ ఎందుకు అవుదాం అనుకుంటున్నారు ఊరికి, సో సర్పంచ్ బరిలో ఎందుకు ఉండబోతున్నారు, ఇలా పలు అంశాలపైన వారి మాటల్లో ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉన్నారన్న?
గోనెల వెంకటయ్య, బాగున్నాను.
సో ఏదైతే మీరు సర్పంచ్ ఇప్పుడు నామినేషన్ వేయడానికి ప్రధాన కారణం ఏంటి, ఎందుకు అవుదాం అనుకుంటున్నారన్న సర్పంచ్ గ్రామానికి?
మన ఊరి దుప్పటిగట్టు గ్రామ ప్రజల గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని పేదోళ్ళకి అందరికీ సాయం చేసుకున్నాం. ముందుగా అందరినీ ఊరు బాగుపడుతుంది అనుకునే నిర్ణయంతో ముందుకు వచ్చాను. గ్రామ ప్రజల ఆశీర్వాదంతో.
సో మీరు అంటే మీరు రాజకీయ ప్రస్థానం మీరు ఎక్కడ పెట్టారో ఇప్పుడు కూడా అదే పార్టీలో ఉన్నారు.
అదే.
సో అక్కడ ఇక్కడైతే ఎక్కడ లేదు. సో అంటే సుదీర్ఘకాలంగా ఒకటే పార్టీలో ఉండడానికి కారణం ఏంటంటే?
నిలబడితే ఒక లెక్కలా ఉండాలనే చెప్పే ఉద్దేశంతో ఉన్న తప్ప అటు ఇటు మారే ఆలోచనలు మన దగ్గర ఎలాంటి.
సో మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా 2 ఏళ్ళు కావస్తుంది అధికారంలోకి. గ్రామంలో ఎంత మేరకు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు? ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం. సో ఈ కార్యక్రమాలు జనాల లోపలికి ఎంత మేర తీసుకెళ్తా ఉన్నారు?
రేషన్ కార్డు, ఇందిరమ్మ హౌస్ ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా జరగవలసినవి కూడా ఉన్నాయి.
ఎన్ని తెచ్చారన్న ఇందిరమ్మ ఇల్లు?
16 ఇండ్లు ఇందిరమ్మ దుప్పటిగట్టు గ్రామంలో 16 వచ్చినాయి. ఇంకా రావాల్సి కూడా ఉంది.
సో మరి ఇందిరమ్మ ఇళ్ళ గురించి గ్రామాల్లో కొంచెం ముఖ్యంగా మన గ్రామం కావచ్చు, ఏ గ్రామంలో అయినా ఒక అసంతృప్తి ఏంటంటే మొదటి విడతలో ఇల్లు వచ్చిన వారు ఓకే, రాని వాళ్ళు మళ్ళీ సెకండ్ విడత వస్తుందా, వస్తే ఎన్ని ఇళ్ళు వస్తాయి, ఎప్పుడు వస్తుంది అనే విధంగా కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. సో మరి అసంటోళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
100% రెండో విడత ఖచ్చితంగా ఇస్తాడు. ఆ రెండో విడతలో కూడా పేద ప్రజలకు ఆలోచించే నిర్ణయం పెద్దల సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో నిర్ణయించే తీసుకోవడం జరుగుతుంది.
సో రెండో విడతలో ఎన్ని ఇళ్ళు తెస్తారంటే ఏం చెప్తారు?
సాధ్యమైనంత వరకు ఎక్కువ శాతము పేద ప్రజల గురించే కష్టపడి పనిచేస్తాము, ముందుకు వెళ్తాము.
సో ఇంకేమైనా రోడ్స్ కానీ ఇవి ఎంత మేరకు చేశారు?
డ్రైనేజీలు ఉన్నాయి, గట్టర్లు ఉన్నాయి, పైప్ లైన్లు అవి మన వాటర్ ఇంకుడు గుంతలు చాలా సమస్యలు కూడా ఉన్నాయి. దాన్ని కూడా పరిష్కరించడానికి కృషి చేస్తాం.
సో ఇప్పుడు 2 నామినేషన్స్ అయితే ఉన్నాయి విలేజ్ స్థాయిలో. సో అవతల వ్యక్తిని కాదని ఒక ఓటర్ మిమ్మల్ని ఓటేయాలంటే, మిమ్మల్ని చూడాలంటే వెంకటయ్యకు ఎందుకు ఓటేయాలి, ఏం చూసి వేయాలి?
ఆ ప్రజలు నాకు ఇచ్చే ఆలోచనతోటి వాళ్ళ ఆలోచన ప్రకారమే ముందుకెళ్తారు.
అంతే ఒక మంచోడు చేస్తాడనే నమ్మకంతో ఉన్నారు కాబట్టి ప్రజల రుణం తీర్చుకుంటే నేను సిద్ధంగా ఉన్నా.
సో ఇప్పుడు ఏదైతే మీ ఆలోచనలో మీ కాన్సెప్ట్ అయితే ఉంది, రేపు గెలిచిన తర్వాత కూడా గిట్నే ఉంటారా? రేపు అధికారం వచ్చిన తర్వాత ఏమైనా మారుతారా?
అధికారం వచ్చినా రాకున్నా శాశ్వతంగా మారే మనసుంది కాను. 100% నిజాయితీ చెప్తున్నా, ఎలాంటి అందులో డౌట్ లేదు. మారము, మారబోము.
ఇదే సాక్ష్యం అండి.
ఇదే సాక్ష్యం.
సో ఓకేనా? సో ఫైనల్గా డిసెంబర్ 11వ తారీఖు రోజు మన గ్రామానికి సంబంధించిన ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. ఆ ఓటింగ్ సంబంధించిన ప్రతి ఓటరు గ్రామస్తులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలు ఆశీర్వదిస్తే ముందుకెళ్తే వాళ్ళకు రుణపడి ఉంటా. ఎప్పుడైనా కష్టకాలంలో కానీ ఏడ ఏడ పిలిచినా నా సమస్యలకు పరిష్కారం చేయడానికనే కృషి చేస్తా. అంతవరకు నమ్మకంతోనే అందరు ప్రజలు ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో చెప్పండి బ్రదర్, ఏ విధంగా ముందరికి వెళ్తా ఉన్నారు ప్రచారంలో, ఇంటింటి ప్రచారంలో జనాలకి ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు?
ఈరోజు
దగ్గర
పేదోడి జీవితాన్ని రూపుదిద్దాలని, పేదోని యొక్క కళ నిజం చేయాలని ఒక సంకల్పంతో ఒక బీసీ అణగారిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని ఈరోజు నిలబెట్టుకున్నాం. ఈ మా గ్రామంలో ఏదైతే బీసీ వర్గానికి చెందినటువంటి అణగారిన వర్గాల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి వ్యక్తిని నిలబెట్టుకొని ఈరోజు బడుగు బలహీన వర్గాల పక్షాన కొట్లాడే వ్యక్తిని కావచ్చు, బడుగు బలహీన వర్గాల చెందినటువంటి ప్రజల పక్షాన నిలుస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని ఈరోజు దుప్పటిగడ్డ గ్రామంలో గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, రానున్న రోజుల్లో ఏ సంక్షేమ పథకమైనా బడుగు బలహీన వర్గాలకు చేరే దిశగా మా యొక్క సర్పంచ్ క్యాండిడేట్ సిద్ధంగా ఉన్నాడు. ఆ కుటుంబాల పక్షాన నిలబడుతూ ఆ కుటుంబాలకు అండగా ఉండే దిశగా మా వ్యక్తి పనిచేస్తారని మేము ఆశిస్తున్నాం. అందుకే ఆయన ఈ గ్రామంలో ఈ వ్యక్తి అయితే ఈ గ్రామానికి సరైన వ్యక్తి, ఈ వ్యక్తి అయితే ఎదుటి వ్యక్తిని ఎదుర్కొనే శక్తి ఉన్నటువంటి వ్యక్తి అని ఆయన్ని ఈ గ్రామంలో నిలబెట్టుకోవడం జరిగింది. ఇంకేమైనా రాను రోజులు సంక్షేమ పథకాలే కావచ్చు, మరియు ప్రభుత్వం నుంచి వచ్చే అనేక పథకాలను ఏదైనా ప్రజల పక్షాన సమానంగా, అంటే కులమత భేదాలు లేకుండా ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, ఎవరైతే అవకాశాలు వస్తున్నాయో వాళ్ళకందరికీ అందే విధంగా ఆయనతో పాటు మేము కూడా ఉండి ఈ యొక్క ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతామని మేము తెలియజేస్తున్నాం.
సో మీరు అందరూ సమిష్టిగా సో ప్రజల్లోకి అయితే వెళ్తా ఉన్నారు.
అవును,
సో వెళ్ళి రేపు గెలిచిన తర్వాత కూడా ఇదే యూనిట్ తోటి ముందరికి వెళ్తారా?
తప్పకుండా అన్న. మా కుల అంటే మా వద్దల ఎలాంటి విభేదాలు ఉన్నా అభివృద్ధిలో మాత్రం కలుసుకుపోతాం. మేమేమంటున్నామంటే మా వద్దలో ఎలాంటి విభేదాలు, వ్యక్తిగత విభేదాలు పక్కన పెట్టి అభివృద్ధి అనే గ్రామ అభివృద్ధి మా లక్ష్యంగా మా భేదాలు పక్కన పెట్టి గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తాం. రానున్న రోజులు మా మధ్యలో ఎలాంటి చిచ్చులు పెట్టినా అవి అర్థం చేసుకొని ఈరోజు ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తామని మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం.
సో ఇప్పుడు రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, స్థానికంగా కూడా అదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే సీఎంగా ఉన్నాడు. సో మరి ఈ విషయాన్ని జనాల లోపలికి ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు? ఇప్పుడు సర్పంచ్ అయినప్పుడు కూడా అదే పార్టీ మద్దతుతో కూడిన వ్యక్తి అయితే ఉన్నాడు. ఈ విషయాన్ని ఏ విధంగా ఉండవుతా ఉంది?
నేను చెప్పే కంటే మీరు రానున్న వస్తుంటేనే చూసింటారు కొడంగల్ ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి ఉంది, మరియు సర్పంచులకు ఏ విధంగా గెలిపించుకోవాలి. ఒకవేళ సర్పంచ్ గెలిపించిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చేస్తారన్న అంశం మీకు తెలిసే ఉంటుంది. నేను దాంట్లో కొన్ని విషయాలు చెప్తున్నాను. ఏదైతే మా గ్రామంలో ఇప్పటికి నేటికి గతంలో ఏ విధంగా జరిగిందని పక్కన పెడితే, ఇప్పుడు మా గ్రామానికి కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చాలా అవసరం. అట్టి అంశాల మీద తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అంటే రాబోయే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా గ్రామ అభివృద్ధికి ప్రజల సహకారంతో మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
సో చెప్పనా, ఏ విధంగా ముందరికి వెళ్తా ఉన్నారు? జనాల లోపలికి ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిర్రు, ఎట్లా ఉంది?
అన్న, నేను బీఆర్ఎస్ కార్యకర్తని. నేను బీఆర్ఎస్ కార్యకర్తని వీళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే, వ్యక్తి మంచి వ్యక్తి, గ్రామం అభివృద్ధి చెందుతుందనే లక్ష్యంతోనే బీఆర్ఎస్కి వెళ్ళి కూడా సపోర్ట్ చేస్తున్నాము.
లేదు సార్, కరెక్ట్ అయిపోయింది.
పార్టీలకు అతీతంగా,
అతీతంగా, పార్టీలకు అతీతంగా మా క్యాండిడేట్కి సపోర్ట్ చేస్తున్నాము. ఏనైతేనే కరెక్ట్, ఏనైతేనే
మరి మీ పార్టీ ఏమంటలేదా స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా క్యాండిడేట్ని పెట్టాలని? మీరు దాన్ని ఎట్లా ఒప్పించారు?
మా పార్టీ కూడా ఒత్తిడి చేసింది.
Nippukanika అని చెప్పు
లేదు సార్, ఇట్లా సంగతి మీ వ్యక్తి ఉంటేనే కరెక్ట్, ఊరి అభివృద్ధి అవుతుందని చెప్పేసి మేము బీఆర్ఎస్లో మేము సహకరిస్తున్నాము, సపోర్ట్ చేస్తున్నాము,
ఛానల్ పేరు Nippukanika.
సో బీఆర్ఎస్ పార్టీ నుంచి సంపూర్ణ మద్దతు అయితే వెంకటయ్య గారికి ఇస్తా ఉన్నారు.
ఇస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాము.
సో ఇది ఏదైతే సో వెంకటయ్య గారి మాటల్లో సో రెండేళ్లలో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా సీసీ రోడ్స్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, సో ఈ సంక్షేమ కార్యక్రమాలు అయితే తీసుకెళ్ళినామని చెప్పేసి, రేపు నెక్స్ట్ సర్పంచ్గా గెలిచినప్పుడు కూడా స్థానిక సమస్యలపైన పూర్తి అవగాహన నాకైతే ఉంది కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం, అంటే ముఖ్యంగా సీఎం కాన్స్టిట్యున్సీ కూడా కావడంతో సో అభివృద్ధి నిధులు అనేది తీసుకొచ్చి గ్రామంలో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేస్తామని చెప్పేసి, అంటే ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని సపోర్ట్ చేయడానికి సో అవతల ఇంకొక పార్టీ, ఆపోనెంట్ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా సంపూర్ణ మద్దతు అయితే తెలుపుతా ఉన్నారు. అంటే పార్టీలకు అతీతంగా ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని చూసి ముందరికి తీసుకెళ్ళాలి, ఈ వ్యక్తి అయితేనే సరైన వ్యక్తి, అన్ని పార్టీలను కలుపుకొని ముందరికి వెళ్తాడు, అన్ని కులాలను కలుపుకొని ముందరికి వెళ్తాడు అనే ఒక కాన్సెప్ట్ అయితే జనాలు అయితే ముందరికి వస్తున్నట్టు మనకు అనిపిస్తూ ఉన్నది. సో ఏదేమైనా డిసెంబర్ 11వ తారీఖు రోజు స్థానిక గ్రామస్తులు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, రేపు మనం గెలిచిన తర్వాత ఎవరు అందుబాటులో ఉంటారు, సో వీటన్నిటిని ఆలోచన చేసుకొని బేరీజు వేసుకొని సరైన వ్యక్తికి మీ యొక్క అమూల్యమైన ఓటు డిసెంబర్ 11వ తారీఖు రోజు వేస్తారని కోరుకుంటా ఉన్నాను.